చెప్పు ఇంకా.
హాయ్ అండి, welcome to video.
ఉమ్.
ఈరోజు గడ్డి మోపెట్టుకోతున్నా నేను.
అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను.
అమ్మమ్మ వాళ్ళ ఊరికి వచ్చాను.
ఉమ్.
అమ్మమ్మ దా దాండి గాయ.
అమ్మమ్మ ఆడ ఆవుని గడ్డి మేపుతాంది.
ఆవుని గడ్డి మేపుతుంది.
ఇక్కడ కోసి పెట్టింది గడ్డి,
కోతిచ్చింది గడ్డి ఎక్కువాలి.
ఎత్తుకోవాలి. ఉమ్.
నాకు ఆవు నేను ఎత్తుకొని పోతా చందు మేము. సరే నేను పట్టుకుంటా. మా చిన్న మోకి, మా చిన్న మో
దాడ అమ్మమ్మ చేతిలో గడ్డి ఉందిలే, ఎత్తుకుంది చిన్న మోపు. నువ్వు ఎత్తుకుంటావు గడ్డి మోపు, బరువు కదా.
ఆహా.
ఉమ్.
నేను అది ఎత్తుకుంటా.
చూడు మా మడి పండింది. ఇవే మనము బు బువ్వ తింటాన్లా బువ్వ.
మనము బువ్వ తింటాను, మనం ఎత్తుకుందాం దామా.
ఉమ్, అవే మసూర వడ్లు.
దా బువ్వ ఎత్తుకుందాం మా దామా.
దే దేడా మసూర వడ్లు. పీకద్దు నాన్న, ఉన్నిమా పీకద్దు.
బువ్వ తిందాం
బువ్వ తినే వడ్లు తాత వేసాడు, అమ్మమ్మ తాత.
దామా.
ఉమ్. కానీ చెప్పు,
వడ్లు బియ్యం, ఇవే బియ్యం
ఇవే బియ్యము. ఉమ్.
దీని లోపల ఉంటాయి.
ఉమ్, ఊదర్లు కూడా ఎక్కువ ఉన్నాయి చూడు.
బియ్యము.
తేడా
ఉమ్.
ఓ లడ్డు బొబ్బులు బియ్యములు.
ఉమ్, బియ్యం.
ఏ ఏందంతా మీకు
అమ్మమ్మ నేను అది పెట్టుకుంటా.
Not polished బియ్యం.
ఉమ్.
నేనే తీసిన చేతులతో.
ఉమ్.
Taste is good.
ఏమని?